Jagtial అర్బన్ మండలం హస్నాబాద్ గ్రామంలో ఆరు లక్షల రూపాయల నిధులతో నిర్మించిన గౌడ యువజన సంక్షేమ సంఘం నూతన భవనాన్ని ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. గౌడన్న గాయపడితే వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుందని రాష్ట్ర ప్రభుత్వం కిట్లను పంపిణీ చేస్తుందని గుర్తు చేశారు. రక్షణగా ప్రతి గీతా కార్మికుడు కిట్లను తప్పనిసరిగా వాడుకోవాలని, చెల్గల్ వ్యవసాయ మార్కెట్లో రెండు కోట్లతో సీసీ రోడ్డు, ధాన్యం ఆరబోతకు ఫ్లోర్ పనులు పూర్తయ్యాయని, పద్దెనిమిది కోట్లతో Jagtial Tippannapeta black spot road మంజూరైందని ఆయన అన్నారు. జిల్లాలో జగిత్యాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఇటు జరగండి, కొంచెం ఇటు జరగండి.
డబ్బు సోషల్ మీడియాలో ఎక్కువ చూస్తాం కాబట్టి ఏదైనా అంత అభివృద్ధి చేస్తే మనకు వేరే పని లేదు. పోదామా? అప్పుడు ఎలక్షన్ కోడ్ అది ఇది ఉంది. పెద్ద మనిషి ఒక్కళ్ళైతే కొడుతుంది, కొట్టి ఎంపీడీఓ గారికి ఇస్తే ఒకటి ఎంపీడీఓ గారికి, ఒకటి ఏ గారికి. ఏ గారికి కుల సంఘ పెద్ద మనుషులు రాని వేరే కుల సంఘ వస్తున్నారు.
సైడ్ కుండి కొట్టాను అట్లా.
భూమి పూజ అప్పుడు పెట్టినారు. అందరు
Ready sir.
కొట్టు. మళ్ళీ కానీ క్యాంప్ ఆఫీస్ మంత్రి గారు వస్తాను, మంత్రి గారు వస్తాను రెండు
Sir.
నిలబడు.
ఈరోజు Jagityal మండలంలోని హస్నాబాద్ గ్రామంలో మా గౌడన్నలు కొంత ప్రభుత్వ నిధులు, కొన్ని వారి సంఘం నుంచి ఏర్పాటు చేసుకొని గౌడ సంఘ భవనాన్ని నిర్మించుకొని అప్పుడు భూమి పూజ అప్పుడు ఇక్కడ పూర్తయిన తర్వాత ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించిన అందరు కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ గౌడ సంఘాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ దానికి ఇంకా కొన్ని వసతులు కావాలని అడిగారు, తప్పకుండా చేద్దాం. మరి ఈ సందర్భంలో కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలి. దాదాపు ఒక పదకొండు నెలల క్రితం గౌరవ ముఖ్యమంత్రి, అప్పటి పిసిసి అధ్యక్షులు శ్రీ రేవంత్ రెడ్డి గారు అందరం కలిసి పనిచేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి కోరగానే మీరు నన్ను ఇక్కడ నుంచి గెలిపించి పంపిన నేను ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. గెలిచిన సందర్భంలో ఇచ్చిన మాట తప్పకుండా ఏ గ్రామానికి కూడా, చిన్న గ్రామానికి కూడా, అంటే నేను కలిసిన తర్వాత, అంతకుముందు కూడా ఇచ్చిండ్రు, పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందు కూడా ప్రతి గ్రామానికి ఏదో కొంత నిధులు ఇచ్చిండ్రు, ఈజీఎస్ ఇచ్చిండ్రు. కలిసిన తర్వాత ఇరవై లక్షలకు తగ్గకుండా నిధులు, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కూడా కొన్ని నిధులు ఇస్తామన్నారు. Jagityal పట్టణం జిల్లా కేంద్రం మీ అందరికీ తెలుసు. మరి అటువంటి జిల్లా కేంద్రంలో మంచి మౌలిక వసతులు ఉంటే Jagityal బాగుపడుతుంది. అటువంటి జిల్లా కేంద్రానికి మన హస్నాబాద్ దగ్గర ఉండే చలిగల్ మార్కెట్కు ఒక కోటి డెబ్బై లక్షలు ఈ మధ్య కాలంలో ఇస్తే మనం మొత్తం సీసీ రోడ్లు వేసుకున్నాం, మీరు చూసిండ్రు. అంటే ఈ ప్రాంత రైతన్నలు మన వరిధాన్యం తీసుకపోతే చాలా రోజులు చోట్ల ఇబ్బంది పడ్డారు, కానీ చలిగల్లో అతి తక్కువ ఇబ్బంది పడ్డారు. అంటే వానలు పదిహేను రోజుల ముందే వచ్చింది, ఎవరు ఊహించలే, అయినా కానీ మనం అక్కడ తట్టుకోగలిగాం. అంటే ఈ రకంగా కొత్త పైసలు తక్కువ ఉన్నా కానీ, ఎందుకంటే అంతకుముందు బాగా ఖర్చు పెట్టినాం, ఇక జారి పడద్దు అని చెప్పి కాటమయ్య కిట్లను కూడా పంచడం జరుగుతూ ఉంది. మొన్న చలిగాల్లో కూడా పంచినాం, ఇంకా మన ప్రాంతంలో కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా గౌడన్నల కోసం అన్ని విధాల సంక్షేమం కోసం ఈ కొత్త ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ, స్థానికంగా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కానీ నిరంతరం మీకు అందుబాటులో ఉంటాం. అలాగే ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఇవాళ గౌరవ మంత్రి గారు కూడా కొత్తగా వచ్చిండ్రు, వారు కూడా మన క్యాంప్ ఆఫీస్ వస్తామని చెప్పి ఇంతకుముందే ఫోన్ చేసి చెప్పారు. అంటే మనకు అభివృద్ధి అనేది కూడా మన ప్రాంత అభివృద్ధి. నేనేం పెద్ద రాష్ట్ర నాయకుని కాదు, మీరు నన్ను ఒక ఎమ్మెల్యే గెలిపించారు. ఎమ్మెల్యే ఎందుకు గెలిపించారు? మొదటిసారి మా డాక్టర్ సాబు మంచోడట అన్నారు, కొద్ది ఓట్లతో పోయింది దూరం దూరం తెలియని కాడ.
తర్వాత రెండోసారి అయ్యో ఓడిపోయాని మామూలు మెజార్టీ కాదు అది, అది రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ వచ్చిన వాళ్ళలో నేను ఒక్కడిని. అది గెలిపించింది మీరు వచ్చినంటే మీరు ఓట్లేసారు. మూడోసారి మొన్న ప్రభుత్వానికి కొంత వ్యతిరేకత ఉండే, వ్యతిరేకత ఉన్న సందర్భంలో చుట్టుపక్కల అన్ని మండలాలలో దాదాపు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. అన్ని మండలాల్లో మెజార్టీ వచ్చింది వాస్తవానికి. కొడిమ్యాల, మల్యాల, మేడిపల్లి, రాయికల్, Jagityal మండలం కావచ్చు, Jagityal పట్టణం నాకు మంచి మెజార్టీ ఇచ్చిండ్రు, నన్ను గెలిపించిండ్రు. గెలిపించారు ఎందుకు గెలిపించారంటే అంతకుముందు పనిచేసే కాబట్టి గెలిపించారు. ఇప్పుడు పని చేయాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఇంతకుముందు పెద్దలు వెంకటరాజం గౌడ్ గారు కోరినట్టు తప్పకుండా ఇంకా నిధులు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మరి ఇది ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వంతో కూడా నేను వైరం లేకుండా ఎంపీ గారితో కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటా. ఇక మీరే చూసిర్రు చలిగల రోడ్డు ఎంత ఘోరంగా ఉండే, బ్రహ్మాండంగా నాలుగు లైన్లు చేసి డివైడర్ చేసినప్పటికీ యాక్సిడెంట్లు అన్నీ తగ్గిపోయినాయి. మరి అట్లనే ఇప్పుడు తిప్పనపేట కూడా చేస్తున్నాం. ఈ రకంగా నిరంతరం మనం ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ నన్ను స్వాగతించి గౌరవించుకున్న ఈ గ్రామ ముఖ్యులందరికీ, మా గౌడన్నలకు, వచ్చిన అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.